Hi friends, welcome to Mari Farmer Vlogs. Guys, ఈరోజు అయితే మా చిన్నాన్న మిరపలో గుంట తోలుతున్నాడు చూడండి. ఇప్పుడు చూడండి, గుర్రు ఫార్మర్ అయితే వీడియోలు తీయడానికి వెళ్తున్నాడు. వెళ్ళి అన్నం తినరా, ఇంచేపు గుంట తోలామని చెప్తే ఇప్పుడైతే మరీ వీడియోలు తీయడానికి వెళ్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. నేను అన్నదానికే మరి తీస్తాడో మరి ఒకటి వెళ్ళిపోతున్నాడు, వెళ్తున్నాడు. ఆ చూడండి, బాగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు గురు ఫార్మర్ అయితే. హాయ్ చెప్పు శివ ఒకసారి. ఏయ్ మడకు ఇవే కదా, ఇవి మడకు కదా, దానికి అడలు పావు. నన్ను ఏమి ఇంత అడలు పట్టావా అని చూస్తున్నా.